సంబరాలు జరుపుకుంటూ ఇంకోటి స్థానిక సర్పంచ్ అయినటువంటి ఇట్టన్న ఏదైతే ఆదేశించిండో భారతీయ జనతా పార్టీలో చేరే సమయంలో మూడు గుంటల చివరాస్తా నుంచి ప్రారంభించిన రోడ్డు కల్లేరు మండల్ కానివ్వండి అక్కడ కంటి మండల్ కానివ్వండి ఇక్కడ సిరిగాపురం మండలానికి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు మరి రోడ్డు అయితే చాలా గ్రామాలకు మేలు జరుగుతుందని ఆయన ఆదించినందుకు మరి తక్షణమే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మా నారంకేడు పార్టీ పెద్ద మనుషులతో పాటు జిల్లా నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వాన్ని చేస్తే మరి స్థానిక మంత్రివర్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి యొక్క అంశాన్ని లేవనెత్తితే వారు తక్షణమే కేంద్ర ప్రభుత్వానికి ఆదేశించడం ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి నిన్ననే ఏదైతే ఈ యొక్క రోడ్లకు ఇన్ఛార్జి ఉన్నటువంటి మినిస్టర్ నితిన్ గారి ఆదేశానుసారం నిన్న జీవ రావడం చాలా సంతోషకరం ఎందుకంటే మొన్ననే స్థానిక అకాల వర్షాలు పడ్డప్పుడు స్థానిక నాయకులు ఇక్కడ విలిస్తే మేము వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పినాం త్వరలోనే మూడు గుంటల నుంచి సంజోన్ రోపేటు వయా కడపల్ నుంచి సిరిగాపూర్ టు చప్తకు కనెక్టివిటీ రోడ్డు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇస్తుందని మేము ఆ రోజు కూడా చెప్పినాం ఈ రోజు కూడా ఇచ్చినందుకు మరి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ రోడ్డు ఇక్కడ మేము రావడం మాకు చాలా సంతోషకరం ఉంది ఇదే కాదు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకైనా ఎక్కడైనా కూడా రోడ్లు అభివృద్ధి చెందితేనే ప్రజలు కానీ గ్రామాల అభివృద్ధి చెందని భారతీయ జనతా పార్టీకి అపారమైన నమ్మకం ఉంటుంది కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి వాజ్పేయి నుంచి కూడా ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా ఒకటే మాట మీద రహదారుల మీద దృష్టి పెట్టిరు మరి నారేడు ప్రాంతంలో గత పది సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం కానివ్వండి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఇవాళ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఆ రోజు కేసీఆర్ ఆయంలో ఉద్యమాలు చేస్తే రోడ్డు మీదకి వచ్చి మా మీద జైల్లో పెట్టించిన కేసీఆర్ ఆయన పదేళ్లు పాలన చేస్తే కూడా విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించలేదు మరి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ఆ విమోచన దినోత్సవాన్ని ఏదో పీకి సాధించినామని వాళ్ళ ప్రజాపాలన పేరిట ఇవాళ ప్రజా ప్రభుత్వాల ముంగట జెండా ఎగిరేయడం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కరెక్ట్ కాదని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష తెలంగాణ ప్రజల యొక్క ఏరోదైతే రజాకారులు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత ధ్వంసం చేసిరో దాన్ని జీర్ణించుకోలేని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మరి వాళ్ళని సపోర్ట్ చేసి ఇవాళ ప్రజాపాలన పేరిట ప్రభుత్వ కార్యాలయంలో ఏదైతే మీరు అధికారికంగా జెండా ఆవిష్కారం చేస్తుందో భారతీయ జనతా పార్టీ దాన్ని ఖండిస్తూ ఉన్నది ఇక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీకు బుద్ధి ఉంటే మరి తెలంగాణ ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం మళ్ళోసారి ఈ ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ రోడ్డును మరి మూడు గుంటల నుంచి సిరిగాపురవ చెప్పట వరకు మినిమం సుమారు పన్నెండు కిలోమీటర్లు పన్నెండు పాయింట్ టూ కిలోమీటర్లు ఇస్తూ ఇరవై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేయడం వాళ్ళు నిన్ననే మాకు జీవో పాస్ కావడం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం గ్రామానికి మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంలో మన నారాయణగేట నుంచి మన మన జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ గారు మన మన మండల అధ్యక్షులు దశరథ్ గారు మరి ఇతర మన పెద్దలు అందరూ రావడం జరిగింది ఈ సందర్భంగా ఇప్పుడు జాతీయ దిన మోచన జెండా ఎగరేసి తర్వాత మన నరేంద్ర మోడీ గారికి ఈ పాలాభిషేకం చేయడం జరిగింది పాలాభిషేకం చేయడం ఎందుకొరకంటే మన మూడు గుంటల నుండి చాప్టా వరకు రోడ్డు పరిస్థితులు ఇంతవరకున్న గ ప్రభుత్వం ఎన్నోసార్లు విన్నపించుకున్నా ఎవరు పట్టించుకున్న నాదులు లేకుండే మరి ఈ మధ్యన మేము మన మన మండల నాయకులకు దృష్టి తీసుకపోతే వాళ్ళు రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకుపోయారు తీసుకపోతే ఇమీడియట్లీ మన ఊరు మీద మన మీద దయ ఉంచి వెంటనే శాంక్షన్ అయింది చాప్టర్ వరకు పన్నెండు కిలోమీటర్లు పాయింట్ రెండు ఇరవై ఒక్క కోట్లు దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు మన గ్రామం ఇంతకుముందు ఎవరు ఎవరు పట్టించుకోలేదు ఈ రోడ్డు విషయంలో మన నాయకులు మన మీద దయ ఉంచి మన మన రోడ్డు శాంక్షన్ అయింది అందు దాని గురించి మనము మన నాయకునికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి చేయడం జరిగింది ఈ ఇంతటితో ఈ ధన్యవాదాలు మనందరికీ మూడు గుంటల నుంచి చట్ట వరకు రోడ్డు కూడా మా సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ఆయన ఉన్న ఈ పీరియడ్ లోనే మాకు రోడ్ రావడం అనేది మాకు అదృష్టంగా భావిస్తున్నాం ఇంత ముందు ఉన్న రాజకీయ లీడర్లు కాకపోవచ్చు లోకల్ స్థానిక లీడర్లు కావచ్చు వాళ్ళ స్వార్థాల కోసం ఈ రోడ్ని దారి పక్కదారి మళ్లించే కార్యక్రమంలో ఇక్కడ వచ్చే రోడ్డును కూడా పక్కతో పట్టించారు కాబట్టి మేము మొన్న మొరబెట్టుకున్నాం నాటి రోడ్ ఇట్లా ఉంది మూడు గుంటల నుంచి రాని రావడానికి పోవడానికి ఇబ్బందికరంగా ఉందని మేము మా రాష్ట్ర నాయకులకు తెలియజేస్తే వాళ్ళు వెంటనే స్పందించి మా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి వాళ్ళ అక్కడ విన్నవించుకుంటే వాళ్ళు వెంటనే ఎలాంటి లోటుబాట్లు లేకుండా తొందరగా మా మూడు గుంటల నుంచి సిరిగాపూర్ వాయా చట్ట వరకు పన్నెండు కిలోమీటర్ల రోడ్డును ఇరవై ఒక్క కోట్లతోని శాంక్షన్ చేసినందుకు మేము వాళ్ళకు కృతజ్ఞతం అదే నరేంద్ర మోడీ నాయకత్వంలో నమస్తే ఈరోజు మన మురుగుంటల నుండి ఈరోజు సిరిగాపూర్ వయా చట్ట వరకు సిఆర్ఎఫ్ నిధుల ద్వారా రోడ్డు మంజూరు చేయడం చాలా శుభ ఏదైతే గతంలో మన స్థానిక సర్పంచ్ అయినటువంటి విట్లన్న మేము మాకు రోడ్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి చాలా సార్లు విన్నీ అదే విధంగా పార్టీలో చేరే సమయంలో ఈ యొక్క అంశాన్ని లేవెత్తే ఆనాడున్నటువంటి మా రాష్ట్ర నాయకులు కావచ్చు జిల్లా నాయకుల ద్వారా మేము మా జిల్లా అధ్యక్షులు గోదరక్క ద్వారా కావచ్చు వీళ్ళందరి ద్వారా కూడా మేము ప్రయాధికారుల దృష్టి తీసుకోవడం జరిగింది ఈ అంశాన్ని వారు నితిన్ గడ్కరితో చర్య చర్చించిన అనంతరమే నితిన్ గడ్కారి గారు కూడా దీనిపై ఈ అంశం చాలా సీరియస్గా తీసుకొని ఆర్ఎండ్బి అధికారులకు ఆదేశించి ఈ యొక్క రోడ్డు పైన సర్వే చేస్తే ఇది సిరిగాపూర్ వరకు కాదు ఈ రోడ్డు పైన కంటి అంతా చాలా ఊర్లోకి వెళ్తారు కాబట్టి ఇది ఇక్కడ నుండి చట్ట రోడ్డుకు కలిసే విధంగా ఒక రోడ్ను వాళ్ళు విస్తరించే పనులు భాగంగా నిన్న మంజూర్భు గారు ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఖచ్చితంగా నారంకే ప్రాంతంలో ఉన్నటువంటి చాలా రోడ్ల సమస్యల పైన కూడా ఇంకా త్వరలోనే వారికి కలిసి నేదికలు ఇవ్వబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి పాలనలో గ్రామ సడక్ యోజన ద్వారా కావచ్చు సిఆర్ఎఫ్ ద్వారా కావచ్చు ఎటువంటి రాజకీయం లేకుండా ఈరోజు నేరుగా కేంద్రమే ఈ యొక్క పనులను నిర్వహించడం చాలా సంతోషకరం కాబట్టి ఖచ్చితంగా కూడా మిగిలిన రోడ్ల కూడా త్వరలోనే ఎన్ఆర్జీఎస్ కావచ్చు అలాగే గ్రామ సరోకు యోజన ద్వారా కావచ్చు ఇంకా ఏదైనా ఉంటాయి దాని ద్వారా రోడ్లు మేము మరింత కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నారాంక్యం పక్షాన ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు అలాగే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు కావచ్చు మా యొక్క పెద్ద లీడర్ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ